మాల వాళ్ళు ఎట్లాగా అండంగా ఉంటారు?
అప్పుడు జరిగినప్పుడా?
హ్మ్.
అప్పుడు జరిగినప్పుడు అసలు ఈ కుల ఫీలింగ్ లేదు అసలు. మన ఎస్సీ వాళ్ళని కొట్టారు, మన వాళ్ళని కొట్టారు అని అని చెప్పేసి ఇంటికి ఒక గుప్పిడి బియ్యం వేసుకొని తీసుకొచ్చి అట్లాగే వండి పెట్టారు అన్నం అక్కడ.
హ్మ్.
అప్పుడు అందరికి మా వాళ్ళు మా వాళ్ళు మనవాళ్ళు ఉమ్, ఉమ్.
హుహు. వాళ్ళు అందరూ. ఓహ్!
పూటకో పేట వండుకొచ్చి పెట్టారు.
పూటకొక పేట నినాదంతో.
హుహు.
ఇప్పుడు పూటకొక పేట అంటే ఇక్కడ జానుపేట, జయంతిపేట, మరియంపేట, శాంతినగరు ఇట్లా పేటలు ఉన్నాయి అన్నీ.
పదహారు పేటలు వండుకున్నారు.
ఓహ్! అక్కడ అన్ని మాలలు ఉన్నారు.
మాలలు ఉన్నారు, ఎక్కువ మాలలు ఉన్నారు.
ఓకే.
వాళ్ళు పూటకొక పేట అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు అన్నాలు వండుకొచ్చి పెట్టారు మాకు ఇక్కడ. వాళ్ళు ఏదైనా కార్యక్రమం జరుగుతుంటే ఉద్యమంలో ముందున్నారు ఇక్కడ.
ఇక్కడ.
ఉమ్, వాళ్ళు ముందున్న నడిపించారు. లేకపోతే ఇక్కడ
ఎందుకు అయ్యారు అసలు?
వాళ్ళు మేమందరం పండుకొని ఉంటే, మా వాళ్ళందరూ పండుకొని ఉంటే వాళ్ళ చుట్టూ కర్రలు తీసుకుని కాపలా కాశారు, కారంచేడు కమ్మోళ్ళు వస్తారని.